ఈ ఎలక్షన్లో నేను ఈ పదవికి ఈ పార్టీకి సంబంధించిన ఈ గుర్తు. పార్ట్ 3కి వచ్చేసరికి పార్ట్ 3లో మనకి ఆయన క్యాస్ట్కి సంబంధించిన
లో డిప్యూటీ తహసీల్దార్ స్థాయికి తగ్గనిటువంటి కేడర్లో సర్టిఫికేట్ అయినాక ఉండి దాన్ని సబ్మిట్ చేస్తే దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం. ఇది క్యాస్ట్ డిక్లరేషన్ కూడా అన్ని వరుస నంబర్లు ఇస్తాం, 1 2 3 4 అని ఇచ్చేసి వాడికి డేటు టైం మెన్షన్ చేస్తాం. ఆయన సేమ్ టైం చేయొచ్చు, కొన్నిసార్లు వేరే వేరే సందర్భాలలో కూడా చేయొచ్చు. కొన్నిసార్లు పేర్లు అటు ఇటు ఇంటి పేరు ముందు ఆయన ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ ప్రాదేశిక నియోజకవర్గంలో ఓటర్ అయి ఉండాలి. దాని లోపలికి క్యాండిడేట్ లేదా క్యాండిడేట్ వీలు కాని సందర్భంలో ప్రతిపాదనకి ఎంత, ఏ రోజు తీసుకున్నాం, ఏ డేట్కి తీసుకున్నాం, ఎంత సమయానికి తీసుకున్నాం అనేది మనం మెన్షన్ అవసరం లేదు. అది పార్ట్ 6 అనేది నామినేషన్ పరిశీలన. మనం ఈ పార్ట్ 6లో పరిశీలన ఏ రోజు ఉంటుంది, ఏ సమయానికి ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది ఖచ్చితంగా క్యాండిడేట్కి పేజీలో ఉంది. ఇది పేజ్ నెంబర్ 234. దీంట్లో నెక్స్ట్.
కంపల్సరీ మనకి సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది. ఐదర్ నామినేషన్ ఫామ్లో పార్ట్ 3 మీద అటెస్టేషన్ చేయించినా నడిచిపోతుంది, లేదు అని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ సపరేట్గా మనకు కాపీ ఇచ్చినా కానీ సరిపోతుంది. సో అది కూడా కంపల్సరీ ఉండాలి. In case it is unreserved candidate కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేకపోయాడు కాబట్టి ఏం చేస్తాం సార్? సో జనరల్ క్యాండిడేట్ కింద మనం తీసేసుకొని నామినేషన్ ఫీజు సగం తీసుకుంటామా మొత్తం తీసుకుంటామా sir? Right. Next.
Most important key person to the entire polling process is polling agent. ఒక ప్రిసైడింగ్ అధికారి ఏ విధంగానైతే పోలింగ్ ప్రాసెస్ను సజావుగా జరపడానికి ఎంత క్రూషియస్ అధికారాన్ని, బాధ్యతను కలిగి ఉంటాడో, ప్రజల తరపున వారి యొక్క నిజ నిర్ధారణ చేయడానికి, ఓటర్ల యొక్క నిజ నిర్ధారణ చేయడానికి అత్యంత కీలకమైన వ్యక్తిగా మనం పోలింగ్ ఏజెంట్ను వ్యవహరించవచ్చు. రిటర్నింగ్ అధికారి చిరునామా గల కవర్.
మన ఫామ్ 2 ద్వారానే స్టార్ట్ అవుతుంది మనది. దాంట్లో భాగంగానే ఆ నామినేషన్స్ తీసుకునేటప్పుడు అన్నిటి కూడా డేట్తో పాటు టైం కూడా తీసుకోమని చెప్పినారు. అదొకటి మనము జాగ్రత్తగా గమనించాలి. అదేవిధంగా ఏ రోజుకి ఆ రోజు నామినేషన్స్ మనము ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అక్కడ ఎంపీడీఓలు వారికి సరిపడంత ఆ సిస్టమ్స్ అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి లేట్ నైట్ అయ్యే వరకు ఆర్ఓస్కి ఇబ్బంది కాకుండా చూడాలి.
క్రైమ్ రిపోర్ట్స్ అనేది ఒకటి ఉంది. ఇంకోటి వితిన్ 40 డేస్లో ఇస్తామని ఇంకో డిక్లరేషన్. ఆ మూడు బంద్ చేసుకొని అవి కరెక్ట్గా తీసుకోవాలి. సంతకాలు అవన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకుంటే మంచిది. Thank you sir.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు ఇది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి నారో ఈ ట్రైనింగ్ రిలేటెడ్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద డిస్కషన్ చేయడం జరిగింది. సో 9th ఇది నామినేషన్, 9th నుండి ఇది నామినేషన్ స్టార్ట్ అవుతున్నది. తయారు చేయండి. ఒక సంబంధించి అక్కడ నామినేషన్ ఏమేమి ఉండాలి, ఇవి అన్నీ అటాచ్డ్ ఉందా లేదా, అఫిడవిట్ ఏమైనా ఉంటే ఇవి అన్నీ తయారు చేయండి. అండ్ అలాగే నామినేషన్ ఇమీడియట్లీ 3 డేస్ అయిన తర్వాత మీరు ఇది స్క్రూటినీ ఉంటుంది, తర్వాత అలా విత్డ్రావల్ ఉంటుంది, allotment of symbol, list of contesting candidate. So ఇది స్క్రూటినీలో కూడా ఆల్సో ఒక చెక్ లిస్ట్. సో ప్రతి ఆస్పెక్ట్ మీద ఒక చెక్ లిస్ట్ తయారు చేయండి, ఇది కొంచెం ఈజీ ఉంటుంది. అలాగే ఇది నామినేషన్ టీం కూడా మీరు ఒక ఆఫీస్లో ఒక ఆఫీస్ ఆర్డర్ ప్రకారం టీం కూడా తయారు చేసుకోవచ్చు.
సో దయచేసి మీరు కానీ, నిజం మీరు కానీ మీ సపోర్టింగ్ టీం కానీ 8th గురించి ఆలోచించండి. సో నేను ఈ విషయం డిపిఓకి చెప్పట్లేదు. ఇవాళ రెండు ట్రైనింగ్ జరుగుతున్నా కానీ నేను ఇక్కడనే కూర్చోవడంలో నా ఉద్దేశం ఏంటి అని అంటే, కాబట్టి ఎలక్షన్ జరుగుతుంది అని మనము ఫస్ట్ అనుకోవాలి, అలాగే ప్రిపేర్ కావాలి. జెడ్పీటీసీ ఎంపీటీసీ వాళ్ళు కూడా దయచేసి ఎవరు ఈ టీం వరకు మాత్రం ఎవరు ఆలోచనని పక్కకు పోనివ్వకండి. ఆ ఆలోచన యాజ్ ఆఫ్ now మనకి ఎలక్షన్ కమిషన్ చెప్పింది, గవర్నమెంట్ షెడ్యూల్ అనౌన్స్ చేసింది, వేరే ఆలోచన ఉండకూడదు. ఓకే, సో అది రాకుండా చూసుకోండి. అది వస్తే ఏమవుతుందంటే ప్రిపేర్డ్నెస్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఉండకపోతే మీరు ఆ పర్ఫెక్షన్ సాధించేటందుకు టైం ఉండదు. 9:30 ప్రొద్దున ఏం చేయాలన్నా ఏం కాదండి. మీరు చివరికి రేపు కోఆర్డినేషన్ మీటింగ్ మీ మండల్ లెవెల్ లోపల పెట్టుకోండి. పెట్టుకొని వీలైనంత వరకు డిస్కస్ చేయండి, ప్రతి టాపిక్ డిస్కస్ చేయండి. మీరు హ్యాండ్ బుక్ దగ్గర పెట్టుకోవాలి, ప్రతి టాపిక్ గురించి ఇన్ డీటెయిల్గా చదవాలి. ఫస్ట్ ఎఫ్ఏక్యూస్ నుండి వెళ్ళండి, మినిమం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఎఫ్ఏక్యూస్ రిఫ్రెష్ అయ్యేందుకు ఉపయోగపడతాయి, మెయిన్ డౌట్స్ వస్తాయి. తర్వాత ఈచ్ టాపిక్ ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిందే, చదవకుండా ఉండద్దు. మీ దగ్గర ఒకసారి నేను చెప్తున్నా, RO is a quasi judicial authority. MPDO చదవకపోతే ఏం కాదు, కానీ ఆర్ఓ చదవకపోతే ఇబ్బంది. సో ఎంపీడీ కానీ తర్వాత సబ్జెక్ట్ వైజ్ డౌట్ వస్తే మీరు కన్సర్న్డ్ మాస్టర్ ట్రైనర్స్ని అడగండి, వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు మీకు కమ్యూనికేట్ చేస్తాం. మీరు ఒకళ్ళ అడిగినరు వేరే వాళ్ళ టాపిక్ అయినా సరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని మీకు చెప్తారు. చెప్పేటప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, మీకు మాస్టర్ ట్రైనర్స్ కూడా మీరు దాన్ని గైడ్ చేయాలి కానీ ఆన్సర్ చెప్పకండి. అంటే పుస్తకంలో ఎక్కడ ఉందో చెప్పండి, ఫలానా తెలుగు బుక్ లోపల ఈ పేజీలో ఉంది, ఇలా రాసి ఉంది, మీరు కూడా ఒకసారి చదువుకోండి అని చెప్పాలి. అందులోకి వచ్చిన డౌట్ అందరికీ కమ్యూనికేట్ చేయాలి.
సో మీ దగ్గర ఎవరైనా అడిగింది ఉంటే దానికి సమాధానము ఆన్సర్ చేసే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అని అంటే అది అందరికీ కమ్యూనికేట్ చేయాలి. వాళ్ళకి క్లారిఫై చేయడంతో పాటు అందరికి కమ్యూనికేట్ చేస్తే అసలు ఆ ఇష్యూ ఉండి కూడా డౌట్ రాని వాళ్ళు ఉంటారు, సందర్భం ప్రకారం రాకపోవచ్చు, మీ దృష్టికి తీసుకురాకపోవచ్చు మీ టీం. సో ఆ క్లారిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. సో వీలైతే ఒక మాక్ నామినేషన్ కండక్ట్ చేయండి. కండక్ట్ చేస్తే ఖచ్చితంగా మనకి కొన్ని డిఫెక్ట్స్ ఐడెంటిఫై అవుతూ ఉంటాయి. సో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా పర్ఫెక్ట్గా ఒక అసెంబ్లీలో ఆర్ఓ వర్క్.